హలో, నా పేరు Volga. సో మేము సోలార్ డీహైడ్రేషన్లో ఉన్నాం. సోలార్ డీహైడ్రేషన్లో కంప్లీట్గా మాది almost vegetables, fruits, leafy vegetables అన్నీ ఉంటాయి. We maintain all vegetables and fruits డీహైడ్రేషన్కి కంప్లీట్గా ఫార్టీ డిగ్రీస్ ఆఫ్ టెంపరేచర్ని మెయింటైన్ చేసుకుంటూ చేస్తూ ఉంటాం. సో దానిలో ఉన్న ఇన్ దానిలో ఉన్న వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏది మనం లాస్ అవ్వకుండా డీహైడ్రేషన్ పార్ట్ అంతా మేము చేస్తున్నాం. సో మనం ఇప్పుడు బీట్రూట్ పౌడర్ ఇట్లాంటివన్నీ తీసుకుంటే దీనిలో బీట్రూట్ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంటుంది, ప్లస్ ఇంగ్రీడియంట్స్ తోటి వస్తుంది కాబట్టి రెడీ టు కుక్ ఒక సెగ్మెంట్ పెట్టాము. అట్లనే గోంగూర మిక్స్ అని ఉంటుంది. దీనిలో లీఫీ ఎఫైర్ అనేది ఒకటి కాన్సెప్ట్తో వెళ్తున్నాం. దీనిలో eight variants of leafy affair, దానిలో లీఫీ ఎఫైర్ దానిలో ఎయిట్ వేరియంట్స్ ఉంటాయి. సో దానిలో మనకి పిల్లలకు కానీ ఏదైనా యూజ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది, ప్లస్ న్యూట్రిషన్ వాల్యూ కూడా చాలా వస్తుంది కాబట్టి మేము దీన్ని స పిల్లలకు కానీ ఎవరికైనా సజెస్ట్ చేస్తున్నాం. అట్లనే మనకు పంప్కిన్ పౌడర్ తీసుకుంటే పంప్కిన్ కూడా ఎక్కువగా మనము యూజ్ చెయ్యము డే టు డే లైఫ్లో. సో పంప్కిన్ అనేది కూడా చాలా న్యూట్రిషన్ వాల్యూ ఉన్నది. దీన్ని కూడా డిహైడ్రేటెడ్ ఫామ్లో తీసుకొస్తున్నాం కాబట్టి ఈజీ వేలో మనం ఏ కూర చేసుకున్నా కూడా కర్రీస్ తర్వాత కేక్స్ ఏది చేసుకున్నా కూడా దానిలో మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత యాష్ గార్డ్ కూడా ఇప్పుడు మేము ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, యాష్ గార్డ్ పౌడర్. ఇది weight loss plus nutrition value for hair growth, తర్వాత స్కిన్ స్కిన్ అలర్జీస్ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకి ఇది కరెక్ట్ చేస్తుంది. దీన్ని కూడా చాలా ఈజీ వేలో రోజు మనం గుమ్మడికాయలు తీసుకొచ్చుకొని మనం దాన్ని కట్ చేసి దాన్ని జ్యూస్ లాగా చేసుకొని తాగటం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో ఈ టైప్లో మనం పెట్టుకుంటే ఈవెన్ మనం ఒక డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకొని ఎవ్రీ మార్నింగ్ మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం యూస్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సో అట్లనే డీహైడ్రేటెడ్ రోజ్ పెటల్స్ కూడా ఉంటాయి. సో ఈ వేలో చెప్పుకుంటూ వెళ్తే మా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మాకు డీహైడ్రేషన్లో మేము చాలా సక్సెస్ఫుల్గా వెళ్ళామన్నమాట. అట్లనే డీహైడ్రేటెడ్ ఫ్రూట్స్ ఉంటాయి, దానిలో కూడా షుగర్ కంటెంట్ ఇలాంటివన్నీ ఏవి లేకుండా చేస్తున్నాం. షుగర్ కంటెంట్ అనేది చాలా వరకు అవాయిడ్ చేసి ఓన్లీ డీహైడ్రేషన్ పార్ట్ తోటి చేస్తున్నాం అనమాట. Fruit fruit consume fresh fruit consume చేసినంతనే ఉంటుంది కాబట్టి అది పిల్లలకు కూడా హ్యాపీగా ఇచ్చేయచ్చు. You can contact our స్టాల్ ఉంది మాది, రిటైల్ స్టోర్ ఉంది. అట్లనే triple eight five eight zero four seven nine seven దానికి కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ ప్రోడక్ట్స్ గురించి కానీ, లేకపోతే ఎవరైనా ఫ్రాంచైజ్ కానీ, లేకపోతే ఎవరైనా డీలర్షిప్ ఇలాంటివి ఎవరైనా ఉన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు.